వేలుసరంగా మరి ఈ రోజు వేరుశనగా ఎంత మంది రైతులు వేసారో కసా లెక్కలు తిప్పికొక చూడు కసాలి నూటికి తొంభై శాతం మంది రైతులు చిన్నకాలు రైతులైతే చిన్నకాలు రైతులైతేనేమి చెత్తకాలు రైతులైతే తొంభై శాతం మంది వేలుశంక వేస్తారు అది ఇంత మంది వేలశనగా వేస్తే ప్రధానమైన వేలుశా వేరుశనగ పంటకి ఎంత బందం ఒక నీవు మండలంలో పది వందలు ఇచ్చావు ఒక మండలంలో పదహైదు వందలు ఇచ్చావు ఇంకొక మండలంలో పద్దెనిమిది వందలు ఇచ్చావు ఇది పదితయ్యేది అంటే నీకు ఎక్కడ ఎమ్మెల్యే అనుకూలంగా ఉంటే ఆ విధంగా చేసుకుని పోయినామే కానీ అది కూడా అందరికీ వేరే రైతులందరికీ ఇవ్వలేదు మిర్చి పెట్టిన రైతుకి వేదానికి ఇవ్వక లేవలేకపోయావు మిర్చి పెట్టిన రైతులకి ఎంత ఇచ్చావు గొప్పగా చాటు పిండి పడుతున్న పేపర్లో నువ్వు చేసేవి కానీ ఆ బిజ్జీ పెట్టిన రైతులు కూడా పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేకపోయాం అలాంటి అరటి పెట్టలు కూడా పెద్ద ఎత్తున ఇస్తా అని చెప్పి ఎంత మొత్తం ఇచ్చావు పత్తి రైతులకు ఇచ్చావు బాగానే ఇచ్చావు కానీ ఎంత పర్సంటేజ్ ఇచ్చావు ఎంత మంది రైతులకు ఇచ్చావు ఒక్కసారి నువ్వు లెక్కలు చూస్తున్నాయా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా రైతులను దృష్టిలో పెట్టుకొని రైతులు కావాల్సినవన్నీ సమకూర్చాలని రైతులకి ఇన్సూరెన్స్ తో పాటు గతంలో నష్టపోయిన పంట నాట్య పరిహారం కూడా చెల్లించాలని తెలియజేస్తున్నాము అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి పరికరాలను సబ్సిడీ రూపంలో అందించాలని తెలియజేస్తున్నాము గతం రైతు రథం రైతు రథం కింద రైతు రథం కింద ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి